Medak జిల్లా వ్యాప్తంగా నూట ఐదు రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలు, హాస్టళ్లు ఉన్నాయని, ఎక్కడ కూడా విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ కాకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని తెలంగాణ మోడల్ పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులకు సామాన్య శాస్త్రం, గణిత శాస్త్రం పాఠ్యాంశాలు బోధించారు. విద్యార్థులతో పలు ప్రశ్నలు అడిగి సమాధానాలు రాబట్టారు. అనంతరం కస్తూర్బా బాలికల పాఠశాలలో వంట సరుకులను, స్టోర్ రూమ్ను ఆయన పరిశీలించారు.
తెలియాలి. ప్లస్ అదేవిధంగా మీరు ఏమైనా టేస్ట్ చేసినాకనే వాళ్ళకి చెప్పండి. సో డైరెక్ట్ వాళ్ళకి ఏదో పెట్టు. ఏమి సాంబారు. సో ఇది టేస్ట్ చూస్తున్నారా? టేస్ట్ ఎవరో టేస్ట్ ఉప్పు లేదు సప్పగా ఉంది అంటే మన పిల్లలు తినరు.
ఏ సాల్ట్ కొంచెం తక్కువేస్తాం సార్, ఎక్కువైతే తీయరాదు కదా.
స్టార్టింగ్ నుంచి ఇంతనే వస్తున్నాయి అవి చిన్న
అంటే దీంట్లో సార్ మిక్సప్ వస్తున్నాయి కొంచెం. ఎగ్ కొన్ని సైజ్ ఎక్కువ ఉంటుంది, కొంచెం తక్కువ ఉంటుంది. ఒకే సైజ్ ఈక్వల్గా అనేది రావడం లేదు.
మీరు వాళ్ళకి చెప్పిండ్రా ఎందుకు ఇంత తక్కువ వస్తున్నాయి అనేసి?
ఆ, చెప్పాను సార్, మొన్న కూడా అడిగాను.
ఏమంటున్నారు?
తెస్తాం మేడం అని అన్నారు మొన్న అయితే.
సో వాళ్ళకి సీరియస్గా చెప్పండి, నేను నా సైడ్ నుంచి కూడా నోటీస్ ఇస్తాను. సో ఇట్లనే చిన్న చిన్నగా వస్తే మొత్తం వాళ్ళకి క్యాన్సిల్ చేసి బ్లాక్ లిస్ట్ పెడతామని చెప్పండి.
చెప్పవా?
ఏంటది మీకు ఏం అర్థమైతే చెప్పండి. ఇప్పుడు ఒకటైతే మీరు ప్రాక్టీస్ చేస్తుంటే వస్తుంది అది, బట్ మీకు ఎంత అర్థమైందో అది చెప్పండి. సో ఇది ఒక ఇంపార్టెంట్ ప్రిన్సిపల్. ఇప్పుడు నార్మల్ సర్కమ్స్టాన్సెస్లో ఇప్పుడు నార్మల్గా మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాము, two S two P fill అయింది హాస్టల్స్తో ఇంక్లూడ్. సో వీటన్నిటిని కూడా మనం మండల్ స్పెషల్ ఆఫీసర్స్తోని సో మొత్తం అంతా కూడా ఒకసారి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా ఒక ఫోర్ ఇంపార్టెంట్ పాయింట్స్, ఒకటేమో స్టోరేజ్, స్టోరేజ్ ఏ విధంగా చేస్తూ ఉన్నారు, సో పాత స్టాక్స్ కొత్త స్టాక్స్ ఎట్లా మెయింటైన్ చేస్తూ ఉన్నారు, సో యూజ్ చేస్తున్న స్టాక్స్ అంతా కూడా సో మనకి ఎక్స్పైరీ డేట్ కాకుండా విత్ ఇన్ ఎక్స్పైరీ డేట్లోనే ఉన్నాయా లేవా అవన్నీ కూడా చెక్ చేయడము. నెక్స్ట్ ఒకటి ఏంటంటే వాళ్ళది కుకింగ్. సో ఆ కుకింగ్ యుటెన్సిల్స్ కానివ్వండి అవన్నీ ఆ కుకింగ్కి వాడే వస్తువులన్నీ కూడా ఎట్లా వాషింగ్ చేస్తూ ఉన్నారు, సో అవన్నీ ప్రాపర్గా యూజ్ చేస్తున్నారా లేదా అనేసి అవంతా కూడా మొత్తం చూడడం జరుగుతుంది. సో అదేవిధంగా ఆ కుకింగ్ ఒకటి, మళ్ళీ అదేవిధంగా సర్వింగ్. సో మనకి ఇంత స్టోరేజ్ బాగా ఉండి కుకింగ్ బాగా ఉండి మళ్ళీ వాషింగ్ బాగా ఉన్నా కానీ సర్వింగ్ ఒకటి ప్రాపర్గా చేయకపోతే కూడా మళ్ళీ మనకి ఏమైనా ఫుడ్ పాయిజనింగ్ లేకపోతే ఇతర డిసీజెస్ ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి సర్వింగ్కి కూడా ఒక ఎస్ఓపి ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారంగా సర్వింగ్ కూడా ప్రాపర్గా జరుగుతుందా లేదా అనేది కూడా సో మొత్తం వాళ్ళంతా కూడా ఒక నివేదిక వేయడం జరిగింది. సో దాన్ని ఏదైతే మనం డిస్ట్రిక్ట్ లెవెల్లో రెక్టిఫై చేయగలుగుతామో అవన్నీ డిస్ట్రిక్ట్ లెవెల్ రెక్టిఫై చేస్తూ ఉన్నాము. సో ఏవైతే మనం డిపార్ట్మెంట్స్కి పంపించి కొద్దిగా ఎక్కువ ఖర్చుతో కూడిన కొన్ని ప్లేసెస్లో మనకి ఇంకా టాయిలెట్స్ కన్స్ట్రక్ట్ చేయాలనేసి కూడా మనకి తెలుస్తూ ఉంది. సో ఆ టాయిలెట్స్ కానివ్వండి, అదర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఇంకా ఏమైనా డెవలప్ చేయాలో దానికి మనకి డిపార్ట్మెంట్ లెవెల్ నుంచి పర్మిషన్ కావాలంటే కూడా ప్రభుత్వం ఆనరబుల్ సీఎం గారు కూడా సీరియస్గా మాకు అందరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏ విధమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ నీడెడ్ ఉన్నా కానీ కూడా ప్రభుత్వం కంపల్సరీగా ఇయ్యంగానే అవన్నీ కూడా శాంక్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. సో అవన్నీ కూడా మనం అన్ని డీటెయిల్స్ తీసుకొని ఎక్కడెక్కడైతే శాంక్షన్స్ ఇంకా అవసరం ఉండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావాలనో సో వాటన్నిటిని కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్స్ నుంచి శాంక్షన్స్ తెప్పించి సో అవన్నీ కూడా టేకప్ చేయడం జరుగుతుంది. బట్ ఇప్పుడు రానున్న అంటే గడిచిన ఒక వన్ వీక్ల ఇన్స్పెక్షన్స్ని బట్టి మనకి ఏమవుతుందంటే కూడా ప్రతి దగ్గర కూడా స్టోరేజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా జరుగుతూ ఉంది. ఆ స్టాక్స్ కూడా అవైలబుల్ మొత్తం కూడా అందరు డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ చెక్ చేస్తున్నారు. అవన్నీ కూడా చాలా మంచిగా మెయింటైన్ అవుతూ ఉన్నాయి. స్టాక్స్ కూడా అన్ని ఏవి కూడా ఎక్స్పైరీ పీరియడ్ అయిపోయిన స్టాక్స్ ఏవి ఎక్కడ కూడా లేవు. సో అన్ని బ్రాండెడ్ కంపెనీస్కి సంబంధించినవి అన్నీ కూడా మొత్తము గ్రాసరీస్ అంతా కూడా వాళ్ళు వాడడం జరుగుతూ ఉంది. సో ఈవెన్ వాషింగ్ ఏరియాస్ కూడా బాగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో కుకింగ్ స్టాఫ్ కూడా ప్రాపర్గా ట్రైన్డ్ అయ్యేసి ఉన్నారు. సో వాళ్ళు కూడా ఎక్కడ పోయి చూసినా కానీ ప్రాపర్గా ఆప్రాన్స్ అవన్నీ కూడా వేసుకొని సో మంచి నీట్గా వాళ్ళు హైజెనిక్గా కుక్ చేస్తూ ఉన్నారు. సో హైజీనే కాకుండా కొద్దిగా టేస్టీగా కూడా కుక్ చేయమని కూడా చెప్తా ఉన్నాం. సో అది కూడా అక్కడ ప్రాపర్గానే జరుగుతుంది. సర్వింగ్ కూడా బాగానే జరుగుతూ ఉన్నది. సో మోస్ట్లీ ఇవన్నీ మనం తీసుకోవడం వల్ల ఏంటంటే ఫుడ్ పాయిజనింగ్ కేసెస్ ఎక్కడన్నా వచ్చినా కానీ కూడా మనం అవాయిడ్ చేయడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడు వరకు అయితే మన జిల్లాలో హండ్రెడ్ అండ్ ఫైవ్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే చూస్తున్నారో అక్కడ ఎక్కడ కూడా మనకి problems especially food safety and monitoring లేదు కూడా మనకి లేదు. బట్ అయినా కానీ ఎప్పటికీ కూడా మానిటర్ చేయాలని కూడా మండల్ లెవెల్లో food monitoring, food safety monitoring committees ఏర్పాటు చేయడం జరిగింది. డివిజనల్ లెవెల్లో ఏర్పాటు చేయడం జరిగింది. డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మండల్ స్పెషల్ ఆఫీసర్స్ ఎట్లయితే మనకి ఇప్పుడు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రెసిడెన్షియల్ మోడ్లో వెరిఫై చేస్తున్నారో సో ప్రతి జీపీలలో కూడా మనకి మిడ్ డే మీల్స్ నడిచే స్కూల్స్ ఉంటాయి. అంగన్వాడీ సెంటర్స్లో కూడా మనం ఫుడ్ సప్లై చేస్తూ ఉన్నాం. సో వీటన్నిటిని కూడా జీపీ స్పెషల్ ఆఫీసర్స్తోని ప్రత్యేకంగా విజిట్ చేయించి దాన్ని కూడా రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. సో అక్కడ కూడా ఏమైనా గ్యాప్స్ ఉంటే అవన్నీ కూడా ఫిల్ చేస్తాం. సో గవర్నమెంట్ యొక్క ముద్ద ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వంది ఎక్కడెక్కడైతే మనం ఫుడ్ సప్లై చేస్తున్నాము రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, అంగన్వాడీ సెంటర్స్ కానివ్వండి, గవర్నమెంట్ స్కూల్స్ కానివ్వండి, సో కొన్ని ఏరియా హాస్పిటల్స్లలో కూడా నర్సాపూర్, తూప్రాన్లో కూడా మనము, మెదక్లో కూడా మనము ఫుడ్ సప్లై చేస్తూ ఉన్నాం హాస్పిటల్స్లో. సో ఎనీ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో ఎక్కడైతే ఫుడ్ సేఫ్టీ ఫుడ్ సప్లై చేస్తూ ఉన్నామో అక్కడ ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ ఇంప్లిమెంట్ అయ్యే విధంగా ఎన్షూర్ చేసుకోమని ఆనరబుల్ సీఎం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారంగానే మన జిల్లా వ్యాప్తంగా కూడా ఫుడ్ సేఫ్టీ కమిటీస్ మొత్తం కూడా అవి ఎన్షూర్ చేసుకుంటా ఉన్నాం, ఎక్కడ కూడా ఏ ఇష్యూస్ లేకుండా. సో ఎక్కడైనా ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా అవి ఇమీడియట్ కూడా గ్యాప్స్ రెక్టిఫై చేసి సో జిల్లా వ్యాప్తంగా కూడా ఉన్న స్టూడెంట్స్ అందరికీ, సో పబ్లిక్ అందరూ కూడా సో నాణ్యమైన సేఫ్టీ ఫుడ్ అందరికీ కూడా అందించడం జరుగుతూ ఉంది. సో అదే వ్యాప్తం కూడా ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ.